హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళు వచ్చేసి మనం దావీదు, రాజు, యేసు ముగ్గురు వచ్చాము. మొత్తం నలుగురు వచ్చాము. ఇటు సైడ్ మనం మన వాళ్ళు అటు చూస్తున్నారు వెళ్ళి చేపలు. మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర డ్రై ఫిష్ ఫొటోస్ మొత్తం మీ ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అని చెప్తాను. మన వాళ్ళు అటు వెళ్ళారు, చేపలు అవి చూస్తున్నారు. వెళ్ళి ఏమైనా కనపడితే వాళ్ళు ఎక్కడ పెడదాం చూద్దాం. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్, ఎక్కడ కూడా చేపలు కనబడలేదు. అక్కడేమో రాజు ఉన్నాడు, అక్కడ పిచ్చుకలు ఉన్నట్టుగా ఉంది కదరా. అయ్యో పిచ్చుకలు.
చిన్నగా వెళ్ళలేదా లేదా?
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇక్కడ వల అడ్డం పెడుతున్నాం చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెడుతున్నాం. మనం అటు వెళ్దాం, ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. పొద్దున్నుంచి చాలా చోట్ల తిరిగాము కానీ ఎక్కడ చేపలు కనబడలేదు. ఇక్కడ పెడుతున్నాము మనం, రెండు వలలు పెట్టాల్సి వస్తుందేమో, చాలా బాగుంది కదా. అలా అడ్డం పెట్టేసాము మనం, మన వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వస్తున్నారు. ఫ్రెండ్స్ మన వాళ్ళు అది అక్కడ నుంచి అటు చేపలు బెదరేస్తా ఉన్నారు. ఈ కింద అక్కడ తడికలు కట్టారన్నమాట. తడికల చోట నుంచి అటు నుంచి వెళ్తా వీలు పడదు. మనం అక్కడ నుంచి ఇక్కడ నుంచి బెదరేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ పైన వల ఉంది కదా మన వల్ల, దాంట్లో ఎన్ని పడతాయో వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. అటు ఉంది మన వాళ్ళు వాటి నుంచి గడ్డలేసి కొడుతున్నారు. అది అక్కడ ఉంది మన వాళ్ళ కింద. రెండో మూడో పడ్డాయి కదరా ఫ్రెండ్స్. మనకు మూడు చేపలు పడ్డాయి దాంట్లో.
మూడు చేపలు పడ్డాయి ఫ్రెండ్స్, చిన్నది ఒకటి, రెండు పెద్దది ఒకటి. ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఒకటి పెద్దదే, అటు రెండు చిన్న రెండు. ఇప్పుడు మట్ట గుడిసెలాగా ఉంది కదా, ఏ బాదేనా ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం అలా, ఇటు కొంచెం పైకి వచ్చాము ఫ్రెండ్స్. మనం ఇటు పెడదాం అలా, అది ఒకటి వెళ్దాం, పైకి వెళ్దాము, అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటాం ఫ్రెండ్స్. మనం అలా అడ్డం పెట్టడం అయిపోయింది, అటు వెళ్దాం, మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడి నుంచి వెళ్దామా, బైకులు కాడ ఉంది మన వాళ్ళ. ఇందా అటు నుంచి అటు వెళ్ళాము, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇటు వెళ్దాం, పైకి వెళ్దాము ఫ్రెండ్స్. అదిగో మన వాళ్ళు అక్కడ ఉంది, మన వాళ్ళు ఏమో అటు వేస్తున్నారు గడ్డలో, ఇదిగో మనోడేమో ఇక్కడ వేస్తున్నాడు ఫ్రెండ్స్. మన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేసారు. పెద్ద చేపరా పైన పొడిచింది, మరి ఉందో వెళ్ళిపోయిందో కానీ. ఆ పెద్ద చేప తిరిగి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఒకటి అయితే పెద్ద పైన పొడిచింది తాడు కాడ.
మనం ఇక్కడ పెడుతున్నాం అలా ఇటు పెట్టి అటు పైకి వెళ్దామా. రెండు చోట్ల అయితే రెండు చేపలు పడ్డాయి. ఆ చేపలు కూడా పడతాయి ఏంటో మాకు ఓ తిరిగి తిరిగి నీరసాలు వస్తున్నాయి. ఫ్రెండ్స్ మనం ఇక్కడ వల పెడుతున్నామా, పైకి వెళ్దామా. దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం మనం. ఒకసారి అయితే రెండు మూడు సార్లు ఇక్కడ పెట్టినప్పుడు చాలా పడ్డాయి, కానీ నాలుగైదు సార్లు నుంచి పెడుతుంటే అసలు చేపలు పడలే. వాళ్ళు ఎన్ని పడతాయి చూద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్ మనం వల అడ్డం పెట్టేసాం, ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఫ్రెండ్స్ మనం అది పైన పెట్టొచ్చాము, ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దాం. ఫ్రెండ్స్ మనం ఇంకా దగ్గర ఇంకా కొంచెం దూరం ఉంది, అక్కడ దాకా చేపలను బెదరేసుకెళ్ళాలి. ఇంకా
చూడు.
ఆడేపుకి వెళ్ళిపోయిన చేప అంతా.
బండ మీద పెట్టేసి వల్ల వేసి పెట్టేసి
రేపు బుట్టెత్తురారా.
ఏడవా
చాలా బా
కొట్టుకుని చేపల వల్ల
పెద్ద చేప.
చేపలు బండ్లు అయితే వల్ల పడింది. నేను అనుకుంటా ఉన్నా వల కింద పోయి నేను గుట్టలు వేసుకుంటా.
చాలా రోజులు అయింది వేసి. ఈ లెక్కన సరిగ్గా ఉంటే ఇంకా చేపలు బాగా వచ్చాయి.
ఇది చేపలు దూరింది వల్ల పెద్దవి అయితే
చూడు ఎన్ని వచ్చినాయి.
వల్ల కొట్టుకుంది. ఆ ధరని చిన్నదే చేప. చేపల వల్ల మూడు చేపలు.
మనం కంపెనీ కాడికి వచ్చామా? చేప కింద పడి చూడు,
ఎంత చక్కగా ఇప్పుడు కింద నీకు
రేట్లు పెట్టి రెండు కేజీలు మూడు వందలు.
దేంట్లో వేద్దాం? దీంట్లో వేద్దామా?
రాళ్ళు ఉండదు దాంట్లో. ఒర్రే వచ్చింది,
ఐదు
తేలిందా?
మూడున్నర.
మూడున్నర. ఫ్రెండ్స్ మనకు మొత్తం పొద్దునుంచి పట్టిన అన్నింటికి పదహారు వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బంగారు చేసా.
Thank you. Like చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి మీరు. ఒకటి మనుషులలో ఉన్నాయి, చిన్న చిన్న మనుషుల్లాగాను
చెరువేంటిదే కట్ట?
పొలాల.
ఇది పెద్దదే.